అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఊహించని శుభార్తన చెప్పుకోవచ్చు. రేపటి నుంచి రైతులకైతే మనకు 2000 రూపాయలు జమ అవుతున్నట్లు కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది రైతుల సంక్షేమం కోసం. ఇక రైతులకైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తుంది. అలాగే ఇప్పటివరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక చాలామంది రైతులకి ఏంటంటే ఈ 15 విడత డబ్బులు జమ కాలేదు. అనేక కారణాలు అయితే ఉన్నాయి. కొంతమంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, కొంతమంది వారి యొక్క బ్యాంక్ ఖాతా అనేది డియాక్టివేషన్లోకి వెళ్ళిపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల అయితే మనకి ఏమైందంటే డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పెద్ద శుభార్త అయితే తీసుకొచ్చింది. ఎవరైతే తాజాగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రేపటి నుంచి పెండింగ్ డబ్బులు అయితే వేయబోతుంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోమని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే దీంతో పాటు కూడా 16 విడత నిధులు కూడా వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు డబ్బులు జమ అవుతుందని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇదే అనమాట రైతులకు సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి వచ్చిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.